శబరిమలలో అయ్యప్ప స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అయితే ఉదయాన్నే ఐదున్నరకంతా కుట్రాలంకి అయితే చేరుకున్నాము. ఇక్కడికి రాగానే బస్ పార్కింగ్ దగ్గరే టాయిలెట్స్ అయితే ఉన్నాయండి. పర్ పర్సన్ కి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఇక అక్కడి నుంచి నేరుగా ఫాల్స్ దగ్గరకు అయితే స్టార్ట్ అయిపోయాము. కుట్రాలం ఫాల్స్ వచ్చేసి తమిళనాడులో ఉన్న Tenkasi డిస్టిక్ లో ఉంటుంది. శబరిమల నుంచి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ లో ఇక్కడికైతే చేరుకోవచ్చు. వాటర్ ఫాల్స్ ని మెడికల్ స్పాగా కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే ఇందులో తడిచినా అలానే ఈ వాటర్ తాగినా గానీ చాలా మెడిసినల్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. నేను లాస్ట్ ఇయర్ మిడ్ నైట్ లో వచ్చినప్పుడు ఈ వాటర్ లో అయితే బాగా తడిశాను. కానీ ఇప్పుడు ఫ్లో ఎక్కువగా ఉండడం వల్ల ఎవరిని అలో చేయనివ్వట్లేదు. చేసేది లేక దగ్గరలో ఉన్న ఒక ట్యాప్ వాటర్ తో స్నానం చేసుకుని పక్కనే ఉన్న శివాలయంకి అయితే వెళ్ళిపోయాము. జ్యోతిర్లింగాలు పంచభూతాల లాగా శివుని యొక్క ఐదు నృత్య మందిరాలలో ఇది కూడా ఒకటి. చిదంబరం, మదురై, తిరువలంగడు, తిరునెల్వేలి, ఈ కుట్రాలం ఈ ఐదు ఆలయాలలో అయితే శివునికి సంబంధించిన నృత్య మందిరాలుగా పిలుస్తుంటారు. కాకుండా ఈ ప్లేస్ ని త్రికూటాచలం అని కూడా పిలుస్తుంటారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. మా దర్శనం అంతా అయిపోయిన తర్వాత అరటిపండు చిప్స్, హల్వా తీసుకుందామని దగ్గరలో ఉన్న ఈ షాప్స్ దగ్గరకు అయితే వెళ్ళిపోయాము. మనకి లైవ్ లోనే అరటిపండు చిప్స్ అయితే రెడీ చేయిస్తారు. చూస్తున్నారు కదా ఎన్ని అరటికాయలు ఉన్నాయో. ప్రతి రోజు కొన్ని వందల కేజీల అరటిపండు చిప్స్ అయితే రెడీ చేస్తుంటారు. మళ్ళీ అక్కడ ఇంజిన్ ఆయిల్ ఎందుకుంది అని అడగద్దు, అవే అరటిపండు చిప్స్ వేయించే నూనె. నాకు కావాల్సిన అరటిపండు చిప్స్, హల్వా ఇవన్నీ తీసుకుని మంచిగా టిఫిన్ అంతా తినేసిన తర్వాత అలా శివాలయం బయట ఉన్న కోనేరు దగ్గరకైతే వచ్చేసాను. ఇక్కడ లొకేషన్ మాత్రం ప్రశాంతంగా చాలా బాగుంది అయ్యప్ప. ఇక ఆ లొకేషన్ చూసుకుంటూ బస్ దగ్గరికి వెళ్ళిపోయి నెక్స్ట్ తేంకాశీకి అయితే చేరుకున్నాము. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.